ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన బాబా భక్తులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి పండగ మీ జీవితంలో కొత్త కొత్త మార్పులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇన్ని రోజుల నుంచి కష్టపడిన దానికి ఖచ్చితమైన ఒక ప్రతిఫలం అనేది మీకు దొరకాలి అని మనస్ఫూర్తిగా బాబా దగ్గర కోరుకుంటున్నానండి. అంతేకాకుండా ఇంకా ఈరోజు బాబా మనకి ఏం సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే, ఈ సంక్రాంతి పండుగ నీ జీవితాన్ని ఒక చక్కటి మలుపు అనేది తిప్పబోతుంది బిడ్డ, నువ్వు ఊహించలేని విధంగా నువ్వు జీవించబోతున్నావు అని చెప్పి మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9347293375.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి ఈరోజు సంక్రాంతి పండగ అండి. నిజంగా సంక్రాంతి పండగ అంటేనే ఎలాంటి వాళ్ళ జీవితాలలో అయినా సరే ఒక చక్కటి సంతోషాన్ని, ఆనందాన్ని తీసుకురాగలిగే ఒక పండగనే చెప్పవచ్చు. ఎందువల్ల అనంటే అండి, ఎప్పుడు మనకి ఈ పండగ స్టార్ట్ అవుతుంది అని అంటే, మనకి పోయిన నెల 15వ తారీఖు నుంచి ఈ నెల 15 వరకు కూడా, ఈ నెలంతా కూడా మనం ఎప్పుడైతే కనుక మన వాకిట్లో రంగురంగుల ముగ్గులతో మన ముగ్గులు వేస్తూ ఆనందంగా గడపడం అనేది బిగించేస్తామో అప్పుడే మన కష్టాలన్నీ కూడా మనం మర్చిపోయినట్టేనండి. అంటే కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాం, ఆ జీవితాన్ని ఎలా ఆహ్వానిస్తున్నాం, రంగురంగుల జీవితంతో ఆహ్వానిస్తున్నాము అని చెప్పి చెప్పడం కోసమే అప్పటి రోజుల నుంచి కూడా అండి, ఈ వెనకటి కాలం నుంచి కూడా మనకి ముగ్గులు వేయటం అనేది, అంతేకాకుండా వ్యవసాయం చేసే ప్రతి జీవితాల్లో కూడా అండి ఒక చక్కటి మలుపు అనేది, అంటే ఈసారైనా సరే బాగా పంటలు పండాయి అని చెప్పి ఆ భగవంతుడికి ధన్యవాదాలు తెలియచేయటం కానీ, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా అందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి అందరూ కూడా కొత్త పంటని ఎప్పుడైతే కనుక ఆ పంట అనేది మన చేతికి వస్తుందో ఆ పంటని ఇంటికి తీసుకురావడం, చక్కగా పండుగను జరిపించుకోవడం అనేది చేస్తూ ఉంటారు. అలాగే మీ మీ కోరికలు ఏవైతే కనుక ఇంకా కూడా అక్క నాకు నెరవేరలేదు అని చెప్పి ఉన్న విషయాలన్నీ కానీ, కోపతాపాలు కానీ అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇది కొత్త జీవితం. మళ్ళీ కూడా మనం ఈ జనవరి నుంచి కూడా కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాం. అదే బాబా మనకి తెలియజేస్తున్నారండి. కొత్త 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 మలుపులు అనేవి నీ జీవితంలోకి రాబోతున్నాయి. అది కూడా ఊహించని జీవితాన్ని నువ్వు ప్రారంభించబోతున్నావు అని చెప్పి మనకి ఇది చాలా గొప్ప అద్భుతం అండి. ఎందుకని అంటే అండి, మన కళ్ళ ముందే మనం కొంతమంది జీవితాలను మనం చూసుంటాం. ఇంతవరకు కష్టపడిన వాళ్ళు వాళ్ళ జీవితం అనేది మారటానికి ఓ ఇలాంటి ఒక పండగ మన కోసమే ఎదురు చూస్తూ ఉందనుకుంటాం. మనం అనుకున్న మన జీవితంలో ఏమి జరగదేమో అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పండగ మంచి మంచి మార్పులను తీసుకొస్తుందండి. ఎందువలనంటే నేను నిజంగా ఈ పండగ మా ఇంట్లో చాలా గొప్ప అద్భుతంగా జరిగిందండి. మా పాపకి మ్యారేజ్ అయిందని మీ అందరికీ తెలుసు. మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు పాప పుట్టిన తర్వాత ఇంతకుముందు తను వర్క్ చేసేదండి. ఇప్పుడు చాలా రోజుల నుంచి కూడా అంటే 1.5 ఇయర్ అయింది. పాప చిన్న పాప కదా అని ఇంట్లోనే ఉందండి. job మనం సెట్ చేస్తున్నాం అనమాట. అప్పటి నుంచి కూడా అండి తనకి ఒక మైండ్ అనేది రిలాక్స్గా లేదని జాబ్కు వెళ్ళాలి అన్న ఆలోచన. అలాంటిది ఎప్పుడైతే కనుక ఈ పండగ కరెక్ట్గా సంక్రాంతి పండుగ రోజు ఒక ఇంటర్వ్యూ కాల్ అనేది మా పాపకు వచ్చిందండి. అది ఈరోజు పొద్దున్నుంచి కూడా అందరము ఎంతో హ్యాపీగా అండి, బాబా ఉన్నారు అని చెప్పి నిరూపించారండి. ఒక మంచి శాలరీ ప్యాకేజ్తో అసలు ఊహించనంత అదృష్టం అనమాట. వాళ్ళ జీవితం ఇంత గొప్పగా మారాలి అని చెప్పి ఏ తల్లిదండ్రులైనా మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాగే సరే పాపని మనం చూసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి చేయాలి అని అంటే ఇప్పుడు ఇద్దరు కూడా జాబ్కి వెళితే కానీ మనకు ఒక మంచి లైఫ్ను మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. అందువల్ల మన వల్ల అయిన మా సహాయం మనం చేస్తూ ఉన్నా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా ఉండాలండి. అలాగే నేను ప్రతి గుడికి వెళ్ళినా కూడా అందరి గురించి ఎలా అయితే కోరుకుంటూ ఉన్నానో అలాగే మా పాపకి కూడా మంచి job రావాలి. తనకి ఎప్పుడైతే కనుక పిల్లలు మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేస్తారో అది క్యారీ చేసేంత వరకు కూడా కొన్ని డిఫికల్టీస్ ఉంటాయండి. అవన్నీ కూడా ఒక్క చిన్న ఒక వాళ్ళకి ఇష్టమైన ఒక పని జరిగినప్పుడు మా పాప మొహంలో ఈరోజు ఎంతో ఆనందాన్ని చూశానండి. నిజంగా మా అమ్మాయికి కూడా బాబా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు పుట్టిన మనవరాలు మా మనవరాలికి కూడా అండి బాబాని చూస్తే చాలు తాత తాత అని పిలుస్తూ ఉంటుంది. అంత హ్యాపీగా ఉన్నారనమాట మా ఈరోజు. అంతేకాకుండా మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము మేము, మా తమ్ముడు వాళ్ళ ఊరికి వచ్చాము. అంటే అందరము కూడా ఇక్కడ ఇప్పుడు బెంగళూరులో ఉన్నామండి. అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట లైఫ్. అదే లైఫ్ అనేది మీకు ఖచ్చితంగా అండి నమ్మకం మాత్రం ఉంది అని అంటే జీవితం కొత్త జీవితం అని ఎందుకు చెబుతున్నాము అని అంటే అన్నీ ఊహించని అద్భుతాలండి. అంత ఒక ఎలా ఉంటుంది అని అంటే మనం మాటలతో చెప్పలేము. ఒక్క నిమిషం చాలన్నమాట మన జీవితాన్ని ఇట్టే మార్చేస్తారు బాబా. అందువల్ల అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీ మీ కోరికలు ఏదైతే కనుక ఎదురు చూస్తున్నారో, ఏదైతే కనుక మీరు అనుకుంటూ ఉన్నారో అవి ఖచ్చితంగా బాబా దగ్గరుండి జరిపిస్తారండి. మనం ఇంతవరకు జరగలేదు, అయ్యో మిస్ అయిపోయింది, ఇది ఇంటర్వ్యూ కాల్ వచ్చిందే, మనకి ఏదైనా మంచి జరగాలి అని అనుకున్నప్పుడు అది వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, బాధపడకండి, భయపడకండి. అంతకంటే మంచి మంచి ఆఫర్స్ మనకి రాబోతున్నాయి కాబట్టి ఇది నీకు కాదులేమ్మా, ఇది నీకు కాదు, ఇంతకంటే మంచి విషయం జరగబోతుంది, వెయిట్ చేయండి అని చెప్పడం కోసమే అని మాత్రమే అనుకోండి. ఎందువల్లనంటే ప్రాక్టికల్గా మనం ఎన్నో విషయాలు చూస్తున్నాము, అందువల్లే మనం బోల్డ్గా చెప్పగలుగుతున్నామండి. అందువల్ల మీ మీ జీవితాల్లో కూడా ఈ పండగ నుంచి మంచి సక్సెస్ని చూడాలి అని నేను కూడా బాబా పాదాల దగ్గర కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనందరము కూడా ఒక కుటుంబంలా కలిసి ఉండాలి అని నేను కోరుకోని రోజు అంటూ ఏమీ లేదు. అందువల్ల మీ కోరికలు కూడా చాలామంది అంటున్నారు, అక్క మీ ప్రార్థనల వల్ల మాకు చాలా మార్పులు వచ్చాయక్క, మా జీవితంలో కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదం తెలియజేస్తున్నాను అని. అలాగే నేను కూడా మన కుటుంబానికి అంటే మన ఎంతమంది అయితే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో, చూసేవాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళు అయితే కనుక పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ చాలా పెద్ద ధన్యవాదములు అనమాట. అలాగే ఇలాగే మన కుటుంబం కూడా చివరి వరకు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక గొప్ప నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.